మల్కాజ్గిరి లోక్సభ రాజకీయం ఇప్పుడు రాష్ట్రమంతటా మాత్రమే కాదు, దేశమంతటా హాట్ టాపిక్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఈ లోక్సభ సెగ్మెంట్లో ఇప్పుడు ఎవరు గెలవబోతున్నారు అనేది ప్రతిష్టాత్మకంగా మారింది. బీజేపీ కూడా ప్రెస్టేజియస్ గా తీసుకున్న ఈ స్థానంలో ఈటల రాజేందర్ను బరిలో దింపింది. మళ్లీ కాంగ్రెస్ పార్టీనే గెలిపించుకోవాలని పట్టుమీద ఉన్న రేవంత్ రెడ్డి రాజకీయ ఎత్తుగడలతో దూసుకుపోతున్నారు. బీజేపీకి భారీ జలకిచ్చారు. మంగళవారం మధ్యాహ్నం వరకు మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్తో కలిసి బీజేపీ తరపున ప్రచారం చేశారు. శ్రీ గణేష్ హఠాత్తుగా పార్టీ మారటం బీజేపీ శ్రేణులను షాక్కు గురిచేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత అకాల మరణంతో అనివార్యమైన సికింద్రాబాద్ కంటోన్మెంట్ రాజకీయ పరిణామాల్లో రాజకీయాలు వేడెక్కాయి. డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచిన శ్రీ గణేష్ నారాయణన్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంగళవారం రాత్రి టికెట్ హామీ ఇవ్వటంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. T P C C working president Mahesh Kumar నివాసంలో జరిగిన ఈ చేరిక కార్యక్రమానికి మైనంపల్లి హనుమంతరావు, మహేందర్ రెడ్డి సహా ఇతర పార్టీ నేతలు హాజరయ్యారు. ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు వారి సమక్షంలోనే శ్రీ గణేష్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసమే తాను కాంగ్రెస్లో చేరానని చెప్పారు శ్రీ గణేష్ నారాయణన్. లోక్సభ ఎన్నికల్లోనూ కంటోన్మెంట్ నియోజకవర్గానికి జరగనున్న ఉప ఎన్నికల్లోనూ కాంగ్రెస్ తన సత్తాను చాటుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.